ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో.
అత్తమ్మ.
అయ్యో, చేజారిపోయిందే.
అయ్యో, బాగున్నారా అత్తమ్మ?
ఎప్పుడొచ్చావు రాజీ?
పొద్దున్నే వచ్చాను అత్తమ్మ.
ఏం ఒంట్లో బాగాలేదేంటి?
ఒంట్లో బానే ఉంది, ఊరికే అలా ఒరిగాను.
మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా.
ఏంటత్తమ్మ?
అది కాదమ్మా, ఇక్కడంటే పనులు అవి చేసుకోవాలా, ఆడైతే ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకని పోయి ఫ్రీగా ఉండాడ.
అది కాదత్తమ్మ, అమ్మ వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఆయనేమో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళు అన్నారు. అలా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను అత్తమ్మ. ఓ వారం పాటు ఇక్కడే ఉంటాను.
సరేనమ్మా, మీ ఇష్టం. ఎట్ట చేసుకుంటారో. ఆ పిల్ల ఇప్పుడే వచ్చింది, నువ్వు ఇప్పుడే వచ్చావు. ఎట్ట చేసుకుంటారో మీ ఇద్దరు ఎట్టగట్ట ఇదేవండి. నేను వెళ్తున్నా.